Hello, welcome to my channel. నేను మీ Suvarna. ఈ రోజు ఒక వీడియోతో నేను ముందుకు వచ్చాను. నేను బాగున్నాను చాలా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ గణేషుని వేడుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో గుడ్ కామెంట్ పెట్టండి, subscribe చేయండి, పక్కనే ఉన్న గంట బెల్లు నొక్కండి. నా ఒక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నా ఛానల్కి వెళ్ళి ప్రతి ఒక్క వీడియోని చూసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, నేను మంచి మంచి వీడియోస్ తీసి పెట్టాను, అన్నీ ఎక్కువ దేవుళ్ళే చూసి పెట్టాను, ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నేను ఎక్కడ ఏమేమి జరుగుతున్నాయో ప్రతి ఒక్కటి తీశాను. మీడియా కానించి, పోలీస్ డిపార్ట్మెంట్ కానించి, భక్తులు కానించి, సర్వీస్ చేసే వాళ్ళందరినీ చూ చూపించానండి. ఒక ఏంటి ఈరోజు స్పెషల్ అని అంటే డెబ్బై సంవత్సరాలు డెబ్బై అడుగులు వినాయకుడి. ఆ వినాయకుడిలో ఉన్న విశేషం ఏంటంటే ఏడు ముఖాలతోని ఉంది. ఏడు ముఖాలంటే ఒక పక్కన శివ సీతారాములు, ఒక పక్కన శివ పార్వతులు. అంటే శివ పార్వతులు సీతారాములు పక్కన పక్కన ఉంటే మధ్యలోని వినాయకుడు. వినాయకుడు ఏడు ముఖాలతో ఉన్నారు. ఏడు ముఖాలంటే బ్రహ్మ, బ్రహ్మకు ఏడు తలకాయలు, ఏడు శిరసులతోని ఉంటారు. బ్రహ్మకి ఎన్ని చేతులు ఉన్నాయి, ఎన్ని చేతుల్లో ఏమేమి అస్త్రాలు ఉన్నాయి వాటిలన్నీ చిత్రీకరించారు. నాకు లడ్డూ ప్రసాదం ఇచ్చారు. నేను లడ్డూ ప్రసాదాన్ని చూపిస్తుంటే వీడియోకి అప్పుడు ఆయన అన్నాడు, అమ్మ అందరూ చూస్తారమ్మా, అందరూ చూసి అడుగుతారు, దిగమ్మ ప్లీజ్, వే అందరూ పైన ఉన్నావు కనుక దిగన్నారు. నేను దిగిపోయినా. ఇది నేను చూపించబోయిన వీడియో.
అంత దూరం నుంచి ఇక్కడికి ఎందుకు రావాల్సి వచ్చింది? అనిపించింది ఇప్పుడు అంత భారీ
ఇక్కడ
అక్కకు మేలైంది, ఆమె మేలైంది ఛానల్ క్రియేట్ చేసింది.
ఏదో వచ్చిందమ్మా.
Mm.